ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం తొమ్మిదో అధ్యాయం మనం చెప్పుకుంటున్నాం. ఈ తొమ్మిదో అధ్యాయంలో బ్రహ్మదేవులు వారు నారాయణుణ్ణి స్తుతించినటువంటి స్తోత్రాల గురించి ఆ శ్లోకాలు, ఆయా విశేషణాలతో కూడుకున్నటువంటి స్వామివారిని బ్రహ్మదేవుడు ఎలా స్తుతించారు అన్నది మనం చెప్పుకుంటున్నాం. కింద ఘట్టంలో ఒక రెండు శ్లోకాలలో బ్రహ్మదేవులు వారు విష్ణుమూర్తి గురించి కొన్ని విశేషణాన్ని కూడుకున్నటువంటి శ్లోకాలు రెండు చెప్పారు. వాటి అవి చెప్పుకున్న తర్వాత ఉన్న ఘట్టంలో మనం ప్రయత్నం చేద్దాం. విశుద్ధం బోధనం నిత్యం అజం అక్షయమవ్యయం అవ్యక్తమవికారం యత్ తద్విష్ణోః పరమం పదం నస్థూలం నచ సూక్ష్మం ఎన్న విశేషణ గోచరం తత్పరం పరమం విష్ణోః ప్రణమామహ సదామలం అన్నటువంటి రెండు శ్లోకాలలో బ్రహ్మదేవులు వారు నారాయణుణ్ణి స్తుతించారు. చాలా చక్కనైనటువంటి స్తోత్రం. కిందటి ఘట్టంలో ఈ శ్లోకాలు ఉటంకించిన దాని గురించి వివరం మనం కొద్దిగా చెప్పుకున్నాం, ఎందుకంటే అప్పటికే సమయం పదిహేను పదహారు నిమిషాల దగ్గర దగ్గర పెట్టింది కాబట్టి. ఇక్కడ ఈ రెండు శ్లోకాలలో ఉండేటటువంటి విశేషణాల గురించి కొంతవరకు మనం స్పృశిస్తూ ఉన్న ఘట్టంలోకి వెళదాం. పరమశుద్ధుడు, జ్ఞానస్వరూపుడు. చాలా జాగ్రత్తగా శ్లోకము దాని తాలూకా తాత్పర్యము మనం పట్టుకునేటటువంటి విధానంలో విశుద్ధం బోధనం నిత్యం. శుద్ధము అంటే శుచిగా ఉన్నవాడు, విశుద్ధము అంటే ఆ పదం జాగ్రత్తగా మనం పట్టుకోవాలి. శుద్ధము అంటే శుచిగా ఉన్నవాడని, విశుద్ధము అంటే ఇక్కడ చెప్పినటువంటి బ్రహ్మదేవులు వారు వాడినటువంటి పదం పరమశుద్ధుడు. ఎందుకు పరమశుద్ధుడు ఆయన? ఈ విశేషణాలన్నింటి గురించి మనం చెప్పుకొని వెళ్ళామనుకోండి, చాలా సమయం తీసుకుంటుంది పురాణం. అందుకు అంత మాత్రంగా ఈ పదాలకి గది ఉండేటటువంటి కొన్ని కొన్ని విశేషణాలు మాత్రమే మనం చెప్పుకుందాం.
ఒక మనం ఈ రోజుల్లో ఉండేటటువంటి కామక్రోధాది అరిషడ్ వర్గాలకి లోనైనటువంటి మనస్సు సర్వకాల సర్వావస్థల యందు కలి ప్రభావానికి లోనై పూజ చేసినప్పుడు, జపం చేసినప్పుడు, ఏదైనా ఒక పని యందు కానీ, ఉద్యోగ వ్యవస్థలలో కానీ, మిగతా ఇతరత్రా కార్యక్రమాలలో కానీ మనస్సు నిలకడగా ఉండదు. నూటికి నూరు శాతం మనస్సు నిలకడగా ఉండదు. అటువంటిది ఏ విష్ణువు తాలూక పరమ పదాన్ని పట్టుకుంటే మనస్సు నిలకడ అయి సర్వకాల సర్వావస్థల యందు విష్ణువే మనల్ని రక్షిస్తాడో అంతటి మహాశక్తివంతుడు ఆయన గానుక, ఆయనే గనుక ఆయన పరమశుద్ధుడు అని ఆ పదం వాడారు బ్రహ్మదేవుడు వారు. దాన్ని మనకు చెప్తున్నారు పరాశరులు వారు. అంటే ఇక్కడ మన జీవితానికి అన్వయం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఎలాంటి స్థితిలో ఉన్నా చేయవలసినటువంటి కర్తవ్యం ఖచ్చితముగా భగవంతుడి పాదాలు పట్టుకుంటే ఆ కర్తవ్యం ఎలాంటి స్థితిలో ఉన్నా సరే నిర్విఘ్నంగా, నిర్విరామంగా, నిరాటంకంగా చక్కగా జరిగిపోతుంది. అదే ఇక్కడ పరాశరులు వారు చెప్తున్నటువంటి అద్భుతమైనటువంటి ఘట్టాలు. ఆ ఘట్టాలు మనం తెలుసుకోవాలి కదా. ఏ సమయంలో, అదే మన కింద ఘట్టంలో మనం చెప్పుకున్నది సర్వార్థదం శృణ్వతాం, సమస్త కామ్యములు నెరవేరుతాయి అన్నారు కదండి. ఎలాగా? ఒక శిశువు జన్మించా జనించాడు. ఆ శిశువుకు జరగాల్సినటువంటి ముచ్చట్లు జాతకర్మ, నామకరణ, చౌల, అన్నప్రాశన, మిగతా ఇతరత్రాది కార్యక్రమాలు ఏ వయస్సులో జరగాలి? మూడో నెలలో బారసాలు, అది ఒక కామ్యం కదా. అలాగే అన్నప్రాశనం, చౌలం, వపాల సంస్కారము, ఇలాగ షోడశ కర్మలలో పదిహేను కర్మలు కూడా పుట్టినటువంటి మనిషికి పుట్టినటువంటి మనిషికి ఏ కాలంలో జరగాల్సినటువంటి సంకల్పము, ఏ కాలంలో జరగాల్సినటువంటి కార్యక్రమము ఆ కాలంలో జరగడాన్నే కదా సర్వార్థదం అనేటటువంటి అర్థం. బారసాలు మొదలుకొని వివాహం దగ్గర నుంచి తను మరొక శిశువుకి జన్మనిచ్చినంత వరకు సమస్త కోరికలు కూడా ఆయా సమయాలలో సరైన సమయాలలో జరగడాన్నే సర్వార్థదం శృణ్వతాం అంటారు. ఎవరు భక్తిగా ఈ విష్ణు పురాణాన్ని వింటారో వారికి సమస్త కోరికలు, అంటే పనికి వాలని కోరికలు కాదు సుమండి, సత్కామ్యములు ఏవైతే ఉన్నాయో ఆ సత్కామ్యములన్నీ ఖచ్చితంగా నెరవేర తీరుతాయి సకాలంలో అన్నది పరాశరులు వారు మైత్రేయ మహర్షికి మొట్టమొదటి అధ్యాయం ఆఖరి శ్లోకంగా చెప్పారు. అలాగే ఇక్కడ మనం జీవితానికి అన్వయం చేసుకోవలసినటువంటిది ఏ కాలంలో ఏ సమయంలో ఏ పని చేస్తే మనకి భగవంతుడి తాలూకా ఆశీర్వచనం కలుగుతుందో ఆ పనిని మనకి స్ఫురణలోకి తెప్పించడాన్నే విష్ణువు తాలూకా శక్తి అంటారు. ఆ శక్తినే ఇక్కడ పరాశరుడు వారు చెబుతూ విశుద్ధము అంటే పరమశుద్ధుడు అన్నటువంటిది. జ్ఞానస్వరూపుడు, జ్ఞానస్వరూపుడు అంటే ఇక్కడ పరాశరుడు వారు చెప్పినటువంటి శ్లోకం విశుద్ధం బోధనం నిత్యం. బోధన అంటే ఉపాధ్యాయుడు ఒక శిష్యుడికి తన దగ్గర చదువు నేర్చుకోవడానికి వచ్చినటువంటి విద్యార్థులకి చక్కనైనటువంటి బోధనని చేయ చేసేటటువంటి వారు. ఇక్కడ అదే చెబుతున్నారు పరాశరుడు వారు. పరమశుద్ధుడు, జ్ఞానస్వరూపుడు. ఎవరైతే జ్ఞానం లేనటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి స్వరూపము అంటూ నిత్యుడు, ప్రళయం జరిగినా జరగకపోయినా ఉండేటటువంటి వాడు, ప్రళయానికి ముందు ప్రళయం తర్వాత కూడా ఉండేటటువంటి వారు నిత్యుడు, అజుడు, అవ్యయుడు, అక్షయుడు, అలాగే అవ్యక్తుడు, అవికారుడు. ఈ ఈ విశేషణాలను గురించి మనం పట్టుకున్నామంటే ఒక అంతకి పురాణం తేలదు. కావున ఆయా పదాలను మట్టుకే మనం స్పృశిస్తున్నాం. వ్యక్తమగు రూపము, అవ్యక్తమగు రూపము మనం కిందటి ఘట్టాల్లోనే చెప్పుకున్నాం. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే అనేటటువంటిది. అందుకనే ఇక్కడ వాటి గురించి నేను పెద్దగా స్పృశించట్లేదు. ఆ విశేషణాల గురించి కిందటి ఘట్టాల్లోనే మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ స్థూలుడు కానివాడు, న నస్థూలం నచ సూక్ష్మం, స్థూలుడు కానివాడు, సూక్ష్ముడు కానివాడు. అది ఆ పదాన్ని మనం జాగ్రత్తగా గంభీరంగా పట్టుకోవాలి కదా. స్థూలము అంటే ఏమిటి, సూక్ష్మము అంటే ఏమిటి? స్థూలము అంటే విశ్వము మొత్తము వ్యాప్తమై ఉన్నవాడు, అంతటా ఆయనే ఉండేటటువంటి వాడు స్థూలుడు కానివాడు. ఇక్కడ చెప్తారు నస్థూలము అనేటటువంటి శ్లోకం. నచ సూక్ష్మము, సూక్ష్మం అంటే సూక్ష్మరూపుడు కానివాడు అనేటటువంటి అద్భుతమైనటువంటి ఘట్టాలు చెబుతున్నారు ఆ పరాశరుడు వారు. స్థూలుడు కానివాడు, సూక్ష్ముడు కానివాడు. స్థూలము అంటే తను కదలడానికి లేనటువంటి మొత్తము వ్యాప్తమై ఉండేటటువంటి వాడు. సూక్ష్మము అంటే చాలా చిన్న జీవిగా ఉండేటటువంటి అనేటటువంటి పదాన్ని అద్భుతంగా ఇక్కడ ఇమిడిచి చెబుతున్నారు పరాశరుడు వారు. విశేషణ గోచరుడు, చాలా విశేషణాలతో ఉండేటటువంటి వాడు, ఎల్లప్పుడూ కూడా విమలుడు, చిన్మందహాసంతో తనని ఆశ్రయం చొచ్చినటువంటి వారికి సత్పదార్థాన్ని ఆశీర్వచనం చేసేటటువంటి వారు అయినటువంటి ఆ విష్ణువు పరమపద స్థానానికి నేను ప్రణమిల్లుతున్నాను అని బ్రహ్మదేవుడు వారు చెప్పారు. ఒక్క శ్లోకం ఇంచుమించుగా దగ్గర దగ్గర పది నిమిషాలు పుచ్చుకుంటున్నది సమయం. అంచేత వీటి ఈ ఈ పదాలు, ఆ పదాలకు ఉండేటటువంటి విశేషణాలను గురించి కాస్త కొంతవరకే తెలుసుకుంటూ వచ్చేటటువంటి ఇంకా అద్భుతమైనటువంటి శ్లోకాలు బ్రహ్మదేవుడు వారు చెప్పారు. అది పరాశరుడు వారు చెబుతున్నారు మనందరి కోసము. మనం ఎక్కడ భగవంతుణ్ణి పట్టుకోవాలి, ఎలా పట్టుకోవాలి అనేటటువంటిది వచ్చేటటువంటి ఘట్టాలలో ఉన్నది. అది కదా మనం తెలుసుకోవలసినటువంటిది. పూజ చేసినప్పుడు పూజ యందు ఏ దృష్టి పెట్టాలన్నది కూడా ఈ శ్లోకంలో ఈ వచ్చేటటువంటి ఘట్టాల్లో ఉంటాయి. అది కదా మనం పట్టుకుని పూజ చేస్తే పరమపదం అన్నది ఏమిటో తెలుస్తుంది. సర్వార్థదం సమస్త కామ్యములు నెరవేరుతాయి కదా అంటే ఆ నెరవేరినటువంటి కామ్యములు సకాలంలో ఎలా నెరవేరుతాయో కూడా తెలుస్తుంది వచ్చేటటువంటి ఘట్టాల్లో. ఆ విష్ణు పరమ పరమపదాన్ని ఎలా పట్టుకోవాలని కూడా ఇక్కడ బ్రహ్మదేవులు వారు చెబుతున్నారు. జాగ్రత్తగా అవతరించండి. యుతాయుతాం శేషే విశ్వశక్తిరియం స్థిత పరం బ్రహ్మస్వరూపం యతు ప్రణమామ ప్రణమామస్థ మవ్యయం. ఇక్కడ మనం జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే యవన యొక్క అయుతాయుతాంశంలో విశ్వరచనాశక్తి విరాజమై ఉంటుందో అట్టి అవ్యయమైన పరబ్రహ్మ స్వరూపానికి నమస్కరిస్తున్నాను. విశ్వరచనా రచనాశక్తి అనేటటువంటి పదం, విశ్వాన్ని మొత్తం రచించేటటువంటి శక్తి ఎవరి దగ్గర ఉన్నది? బ్రహ్మదేవుడి దగ్గర కదా. ఆ బ్రహ్మ ఎవరి నుంచి ఉద్భవించాడు? విష్ణుమూర్తి కదా. ఆ విష్ణువుని పట్టుకునేటటువంటి వారు ఈ విశ్వరచనాశక్తికి ఉండేటటువంటి లోబడకుండా, ఆ విశ్వరచనాశక్తికి లోబడకుండా ఆ విష్ణు పరమపదాన్ని పొందడంలోనే ఉన్నది ముక్తి మోక్షము. వారే కదా ముముక్షువులు, వారే కదా సనక సనందన సనత్కుమార సనత్ సుజాతులు అనేటటువంటివి ఇక్కడ మనకి అద్భుతంగా గోచరిస్తున్నటువంటి దృశ్యాలు. తర్వాత ఎన్నదేవ న మునయో నచాహం నచ శంకరః జానంతి పరమేశస్య తద్విష్ణోః పరమం పదం. ఇక్కడ నుంచి వచ్చినటువంటి శ్లోకాలలో ఆఖరి శ్లో ప్రతి ప్రతి శ్లోకంలో ఆఖరి ఘట్టంలో తద్విష్ణోః పరమం పదం, విష్ణువు యొక్క పరమ పదాన్ని పొందడానికి ఎవరెవరు ఎలాంటి ప్రయత్నాలు చేశారు అనేటటువంటిది ఈ శ్లోకాల తాలూకు అర్థం. దేనిని దేవతలు కానీ మునులు కానీ బ్రహ్మనైన నేను కానీ శంకరుడు కానీ తెలుసుకోలేము. అంటే శంకరుడికి విష్ణువుకి భేదం చెప్పకూడదు, కానీ బ్రహ్మదేవులు అంతటి వారికే ఆ విష్ణువు తాలూకా శక్తి అంచనా వేయడానికి ఆ అవకాశం చాలకపోయింది. ఆయన తాలూకా శక్తిని తెలుసుకోవడా తెలుసుకోవడానికి బ్రహ్మదేవుడు అంతటి వారికే అవకా వీలు కాకపోయింది. అలాంటిది దేవతలు, మునులు, యక్షులు, గంధర్వులు, సిద్ధులు, సాధ్యులు, విద్యాధరాది దేవతలు వీరందరూ కూడా దైతేయులు, దానవులు, రాక్షసులు వీళ్ళు కూడా చూశారా జాగ్రత్తగా, ఎవరెవరైతే ఈ విష్ణు పరమపదాన్ని తెలుసుకోవాలి అనుకుంటున్నారో వారు వారు తెలుసుకోవలసినటువంటి శ్లోకాలు ఈ ఈ ఈ ఘట్టాలు. అంచేత శంకరుడంతటి వారికే విష్ణు పరమపదం అంటే అర్థం కాలేదు కదా. ఆ అర్థం కానిది ఏదైతే ఉందో తత్ అనేటటువంటిది, అది నేనై ఉన్నాను, నేను అదై ఉన్నది అనేటటువంటి భావన ఇక్కడ మనకి ఇంచుమించుగా కల్పిస్తున్నది. ఆ పరమపదము ఏదైతే ఉన్నదో ఆ పరమపద స్థానానికి అధిష్టాన దేవత అయినటువంటి విష్ణువుకి నేను నమస్కరిస్తున్నాను అని బ్రహ్మదేవులు చెబుతున్నారు. అలాగే యత్ యోగినః స్వదోద్యుక్తాః పుణ్యపాప క్షణేయ పుణ్యపాపాక్షయేయ అక్షయం పశ్యంతి ప్రణవే చింత్యం తద్విష్ణోః పరమం పదం. మరలా ఇక్కడ కూడా విష్ణోః పరమం పదం అనేటటువంటి ఘట్టం వచ్చింది. నిత్యం సాధన చేసి పుణ్యపాపాలు నశింపజేసుకొని యోగీశ్వరులు ప్రణవమంత్రమైన ఓంకారాన్ని జపించి అక్షయమైనటువంటి విష్ణువు యొక్క పరమపదాన్ని చూస్తూ ఉంటారో ఆ పరమపదానికి నేను నమస్కరిస్తున్నాను అన్నది ఇక్కడ బ్రహ్మదేవులు వారు చెబుతూ, శక్తయో యస్య దేవస్య బ్రహ్మ విష్ణు శివాదికాః భవస్య భవంత్య భూతపూర్వస్య తద్విష్ణోః పరమం పదం. అద్భుతమైనటువంటి శ్లోకాలు కదా ఇవన్నీ. విష్ణువు యొక్క పరమ పదాన్ని పొందాలి అంటే బ్రహ్మ, శంకరుడు, దేవతలు, ఇంద్రాది గణాలు, రాక్షసాది గణాలు, విద్యాధరాది గణాలు, వీటన్నింటికీ కూడా సమస్త సర్వకాల సర్వావస్థల యందు స్వామివారి యందు ధ్యానం ఉంచిన వారికి ఆ ఏదైతే ఆ పరమపదం కనిపిస్తుందో, ఆ ముక్తి, పునర్జన్మ రాహిత్యమైనటువంటి ముక్తి దొరుకుతుందో అటువంటి పరమపద స్థానానికి నేను నమస్కరిస్తున్నాను అని బ్రహ్మదేవులు చెబుతున్నారు. అలాంటి పరమపద స్థానానికి కదా మనం చేరుకోవాలి. సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ ఈ వ్రతం చేసిన పుణ్యం నా ఒక్కడికే దక్కాలి, ఈ పుణ్యం వల్ల నాకు అష్టైశ్వర్యాలు కలగాలి, ఈ పుణ్యం వల్ల నాకు తరతరాల వరకు లక్ష్మి ఎక్కడా లోటు లేకుండా ఉండాలి, ఇవి కదా ఈ రోజుల్లో మనం కోరుకుంటున్నటువంటిది. బ్రహ్మదేవులు వారు చెప్పేటటువంటి శ్లోకం తద్విష్ణో పరమం పరం, విష్ణువు యొక్క పరమ పదాన్ని మనం పొందాలి అనేటటువంటి భాగ్యం కోసం కదా ఈ పురాణాన్ని మనం చెప్పుకుంటున్నాం, వింటున్నాం, చదువుకుంటున్నాం. అటువంటి పురాణాన్ని మనం విని తరించాలి అంటే ఈ వీడియోలన్నింటినీ కూడా ఫాలో అవుతూ ఉండాలి. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి.
తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణ్వతాం. ఎవరైతే ఈ విష్ణు పురాణం గురించి చెబుతారో వారికి తత్వం బోధపడుతుందని, ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో వారికి సమస్త కామ్యములు సకాలంలో నెరవేరతాయి అని పరాశరులు వారు మొట్టమొదటి అధ్యాయంలోనే చెప్పారు. కావున అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.